అందరికీ నమస్తే అండి. దువ్వాడ శ్రీనివాస్. ఈ దువ్వాడ శ్రీనివాసు ఆ మాదిరి ఈ ఎపిసోడ్ ఇప్పట్లో తేలే వ్యవహారం అయితే కాదు. ఇప్పటికి దాదాపు 5 రోజుల పాటు సాగుతుంది అది. నిన్నటికి నిన్న ఆవిడది ఒక ఎపిసోడ్, అది పక్కన పెట్టండి. అయితే ఈరోజు దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతూ TV9తో మాట్లాడుతూ కొన్ని విచిత్రమైన వ్యాఖ్యలు చేశాడు. అదేంటంటే, ప్రభుత్వం నా పైన కుట్ర చేసింది, ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏంటి, పోలీసు వారు ఏం చేస్తున్నారో, ఇది నా పైన కావాలని చేసే ప్రభుత్వం చేసే కుట్ర అంటాడు. అసలు దీనికి ప్రభుత్వానికి ఏం సంబంధం? ఇది నీ వ్యక్తిగత వ్యవహారం కదా. ప్రభుత్వం చెప్పిందా నువ్వు ఎవరితో పడితే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టేసుకో, పెళ్ళం పిల్లల్ని వదిలేసి దేంతో పడితే దాంతో తిరుగు, మేము వచ్చి నీ సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి అని. అంటే ప్రభుత్వానికి వేరే పనులే ఉండవా? ప్రభుత్వాలకి వేరే పనులే ఉండవా? అంటే నీలాంటి వాళ్ళు అందరూ వచ్చి అక్రమ సంబంధాలు పెట్టుకుని ఎవరెవరితో తిరుగుతూ ఉంటే మీ అన్నీ కూడా నెత్తి మీద వేసుకొని మీ సమస్యలన్నీ కూర్చోబెట్టి ప్రభుత్వ పెద్దలు వచ్చి మీ సమస్యలు తీరుస్తారా? మాట్లాడడానికైనా బుర్ర ఏమన్నా ఉందా నీకు అసలు? నాకు మైండ్ పోయింది, ఒక నిమిషం ఫీజులు ఎగిరిపోయినాయి నాకు. నువ్వు అక్రమ సంబంధం పెట్టుకోవడం ఏంటి, ప్రభుత్వం ఏం చేయడం ఏంటి, ప్రభుత్వం సాల్వ్ చేయాలంట, ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏంటి అని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు. దీనిపైన కూడా అచ్చెన్నాయుడు గారు కుట్ర ఉంది, అచ్చెన్నాయుడు గారు వెనకాతలు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు అండ చూసుకొని వీళ్ళు ఎలా చేస్తున్నారు. అదే నీ కుటుంబ వ్యవహారం, దానికి ప్రభుత్వానికి ఏం సంబంధం, అచ్చెన్నాయుడికి ఏం సంబంధం? మీరు ఎన్ని లంగాయాసాలు వేసినా కానీ దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాలంటే ఎవరు చెప్తాడండి? నిన్నటికి నిన్న ఒక డ్రామా చూసాం మనం. ఆవిడ ఏదో లాగున్న కారుని గుద్దేసింది. ఆ కారులో ఉన్న వాళ్ళు ఉన్నారో పోయారో కూడా తెలియదు. అంటే వీళ్ళు చనిపోదాం అనుకుని చెప్పేసి వెళ్ళిందంట. ఈవిడికి మాత్రం చిన్న గీత తగలదు. మనుషుల ప్రాణాలతో చెలగాటన్నమాట. అటుపక్క వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి. ఇవాళ నువ్వు ప్రెస్ మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలంటే, అంటే మీరు అంకె వ్యవహారాలన్నింటికి కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. ఇంకే పనులు ఉండవా ప్రభుత్వాలకి? సిగ్గుపడండి. ఇంకా ఈ ఎపిసోడ్ని ఇక్కడితో కట్టిపెట్టండి. రోజు సత్తనం చూడలేక సత్తనం మేము. ఒక్కొక్కరిది ఒక్కొక్క డ్రామా. పైగా అంటాడు మాధురి గారిది డ్రామా కాదంట, రియాలిటీ అంట. నేను వెళ్తాను ఆవిడని కలిసి పరామర్శించి వస్తానని చెప్పేసి అంటున్నాడు. ఆవిడ దగ్గర కాదు వెళ్ళాల్సింది. ఆవిడ ఏదైతే కారును గుద్దిందో ఆ కారులో ఉన్న వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నారు. ఆ కారులో ఉన్న వ్యక్తులు తీవ్ర గాయాలయ్యి హాస్పిటల్ పాలయ్యారు. ఫస్ట్ వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళు బ్రతికారో చచ్చారో చూడండి. ఆ హాస్పిటల్కి సంబంధించిన ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరే భరాయించుకోండి. మీరు ఒళ్ళు కొవ్వుకి చేసిన పనులకి వాళ్ళు ఎవరో హాస్పిటల్ పాలయ్యారు. సో దానిపైన ఎలాగ కేసులు కూడా నమోదవుతాయిలే, అది ఖచ్చితంగా చెప్పగలుగుతాను నేనైతే. దివ్వెల మాధురి పైన ఖచ్చితంగా కేసు నమోదు జరుగుతుంది, కేసు నమోదు అవుద్ది. ఇంకా అది ఏ సెక్షన్ మీద జరుగుతుంది ఏంటి అనేది పూర్తిగా చెప్పలేను, కానీ కేసు అయితే ఖచ్చితంగా పెడతారు.
ఇలా నువ్వు రంకేసాలు వేసి ఇలాంటి వ్యవహారాలన్నీ చేసి పైగా తిరిగి ప్రభుత్వం బుర్ర చల్లడం అంటే అది మీ పార్టీకే చెందింది. మ్యాక్సిమం వైసీపీ పార్టీ అనే కంటే కూడా why comma party అంటే సరిపోద్దేమో. నిజంగా కామాంధులు ఉన్న పార్టీయే, ఒకటి కాదు ఇద్దరు కాదు, లెక్కేసుకుంటే చాలా లిస్ట్ వచ్చింది. అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసు, ఆ గోరంట్ల మాధవ్, విజయసాయి రెడ్డి, నువ్వు బయటకు వచ్చినవి ఇవి, బయటికి రాకుండా ఇంకెంతమంది పెద్ద మనుషులు ఉన్నారు. మీరంతా ఇవే వ్యవహారాలు. అధికారంలో ఉంటే మనం ఒళ్ళు మర్చిపోయి మాట్లాడేస్తాం ఎవరి ఇష్టానుసారంగా. ఏ సాక్షికి ఎందుకు అట్లా? ఆశ్చర్యం ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని తిట్టాలన్నా, పవన్ కళ్యాణ్ గారిని తిట్టాలన్నా, లోకేష్ గారిని తిట్టాలన్నా సాక్షిని ఇంటికి పిలిపించుకొని పెద్ద పెద్ద మాటలు, మామూలుగా ఎగురువాడు కాదు, బూతులే, నేను ఆడతోక తీసేస్తా, నేను నీటి తోక తీసేస్తా, అన్ని చంపేస్తా, ఎన్ని చంపేస్తా అని చెప్పేస్తాను. ఇవాళ సాక్షి నీ ఇంటి ముందు కనబడదే, మీ ఇంటి దరిదాపుల్లో లేదే, సాక్షిలో నీకు సంబంధించిన వార్త కూడా రావట్లా. వదిలేబ్బారు నిన్ను కూడా వదిలేబ్బారు. ఆ విషయం నీకు తెలియట్లే. ఇంకా ఇంకా నువ్వేమనుకుంటున్నావంటే నా వెనకాల ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఏం కాదులే అనుకుంటున్నావు. వాస్తవానికి ఇప్పుడు వదిలేశారు నిన్ను. చూసావు ఒకసారి సాక్షి వచ్చిందా? పోనీ నువ్వు మాట్లాడేది ప్రచారం చేయడానికైనా సరే వాళ్ళ తరపున రాకపోయినా నువ్వు మాట్లాడేది ప్రచారం చేయడానికైనా సాక్షి వచ్చిందా? రాలా. సో ఇంక నువ్వు ప్రభుత్వం పైన లేదంటే అచ్చెన్నాయుడు గారి పైన ఏడడం మాని నీ కుటుంబ సమస్యని నువ్వు కూర్చుని పరిష్కరించుకోవాలి. అది ఏ విధంగా చేసుకుంటావు, ఎలా చేసుకుంటావు అనేది అది నీకు తెలియాలి. నీ కుటుంబ వ్యవహారాన్ని ఎవడో బయటోడు వచ్చి తీరుతాడా? వాడు చెప్తే సరిపోద్దా? నీకు ఆ మాత్రం బుర్ర ఉండొద్దా? మైక్ కనపడగానే ఏది పడితే అది మాట్లాడేడువేనా? అంటే ప్రతీది ఇదే, ప్రతీది ఇదే. నీకు సిగ్గు శరం అనేది ఏం అనిపించట్లా. చేసిన లుచ్చా పనులను కవర్ చేసుకోవడానికి ఇలాంటి మాటలు. నీ మాటలు వింటా ఉంటే మాకే ఆశ్చర్యం వేస్తుంది. వీళ్ళ ప్రజాప్రతినిధులంట, ఒక ఎమ్మెల్సీ పైగా, తెలుగులో చెప్పాలంటే పెద్దల సభ. నువ్వు ఒక పెద్ద మనిషివి, చేసేవన్నీ లంగా వ్యవహారాలు, లంగా పనులు, ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు అంతా కూడా. 10 మందికి చెప్పాల్సింది పోయి 10 మంది చేత నువ్వు చెప్పించుకుంటున్నావు. సిగ్గుపడి ఎక్కడైనా కానీ నువ్వు 10 మందికి చెప్పాల్సిన పొజిషన్లో ఉండి మా బోటోళ్ళతో 10 మంది చేత చెప్పించుకుంటున్నావు అంటే నువ్వు అర్థం చేసుకోవాలి. అది దానికి ఎవడు ఏం చేయలేడు. నువ్వు రాసుకున్న రాత అదంతా కూడా. మనకు దూలకి దేంతో పడుతుంది అంత తిరిగేసి ప్రభుత్వం ఏం చేయట్లేదంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ఒకవేళ ఇలాంటివన్నీ నెత్తినేసుకోవాలంటే కనుక ప్రభుత్వం వేరే కార్యక్రమాలు ఏం చేయవసరం లేదు. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే కనుక ఇలాంటి పంచాయతీలే పెట్టుకుంటే ప్రభుత్వం వేరే పనులు చేయవసరం లేదు. ఇంకా ప్రభుత్వానికి ఈ పనులు సరిపోతాయి. ఇంకా అప్పుడు మీ పార్టీలో ఉన్న నాయకులందరూ క్యూ కొడతారన్నమాట, వరుస లైను. మీ పార్టీ నాయకుల అక్రమ సంబంధాలను పరిష్కరించడానికి సరిపోతుందన్నమాట. వేరే పనులు ఏం చేయవసరం లేదు. ఇంకా కొద్దిగా సిగ్గుపడండి, మనం చేసిన పనులకి ప్రభుత్వం ఎందుకు సమాధానం చెప్పుద్ది? పోలీసులు చర్యలు ఏం తీసుకున్నారు, ఏం కేసులు పెట్టారు, ఎవరి మీద కేసులు పెట్టారు, ఏమని కేసులు పెట్టాలా, ఏం కేసు పెడతారు చెప్పు? ఇంకో నేను అక్రమంగా ఇంకో మహిళతో ఇక్కడ ఉంటున్నాను, నా భార్య వచ్చి నా ఇంటి ముందు ధర్నా చేస్తుంది, ఆవిడ మీద కేసు పెట్టను అంటారా? ఏ కేసు పెడతారు ఆవిడ మీద? నువ్వు విడాకులు తీసుకోలేదు, ఆవిడ విడాకులు తీసుకోలేదు, పైగా నువ్వు ఇంటర్వ్యూలో నాకు అన్నీ అయిపోయినాయి అంటాడు. అన్నీ అయిపోయినాయి. ఇంటర్వ్యూలో కూర్చొని మాట్లాడితే నాకు అన్నీ అయిపోయినాయి అంటాడు. శారీరకంగా కలిసారంటే శారీరకంగా కూడా కలిసేసామంటాడు. మనకైనా బుర్రన్న పని చేస్తుందో పోయిందో నువ్వేమనుకుంటున్నావు అంటే నేను అన్నీ నీతిగా నిజాయితీగా మాట్లాడేస్తున్నానని చెప్పని అనుకుంటున్నావు అంతే. బా మీ ఇదిగా ఆలోచించాలనుకుంటే మాకు బుర్ర పోతుంది, నిజంగా చెప్తున్నాం. ఇంకా ఇంకా లెక్కేసుకుంటే మీ భార్య మీ పిల్లలు ఇంకా మంచోళ్ళే. మాట్లాడితే ఇంక ఇలాంటి పనులు మానే. ఇంకా దయచేసి ప్రభుత్వాన్ని తీసుకురా మాకు, పోలీసు వ్యవస్థను తీసుకురా మాకు. అచ్చెన్నాయుడు గారు ఏదో చేశారనో లేదంటే ప్రభుత్వం ఏదో కుట్ర చేసిందనో ఇలాంటి మాటలు అస్సలు మాట్లాడు మాకు. నీకు సెట్ కాదు అది. నువ్వు తప్పుడు పనులు చేసి ప్రభుత్వం వచ్చి సమాధానం చెప్పాలంటే నవ్వుతాను నేను చూసి. ఇంకా మా బోటోళ్ళు ఇంకా మాట్లాడుతుంటే సంతోషించు. దువ్వాడా దువ్వాడా, ఒక ఏదైనా కానీ నువ్వు ఒక ముసలోడివే కానీ మహానుభావుడివి, మంచి రసికుడివి. ఇంతకన్నా నీకు పెద్ద పెద్ద బిరుదులేమి నేనైతే ఇవ్వలేను. ప్రస్తుతానికి ఆ రెండు ఉంచుకో. నెక్స్ట్ టైం ఏదైనా గుర్తుకొస్తే కనుక ఆ కిరీటాలు కూడా నీ తీసుకొచ్చి నీ నెత్తి మీద పెడతా. నమస్కారం.